అవును, నిజంగానే చంద్రబాబుకు ప్రకృతికి ప్రజాస్వామ్యానికి అవినాభావ సంబంధం ఉంది. ఆయన వస్తే వానలు పడవు, పంటలు పండవు, కరువు కరాళ నృత్యం చేస్తారు. చంద్రబాబు వస్తే రాష్ట్రం నాశనం కావడం ఖాయం. చంద్రబాబు వస్తే పిల్లలకు ఇంగ్లీష్ మీడియం ఉండదు. చంద్రబాబు వస్తే పెన్షనర్స్ నాశనం. చంద్రబాబు వస్తే మహిళలకు నాశనం. చంద్రబాబు వస్తే విద్యార్థులు నాశనం. మన కర్మ కొద్దీ బాబు గెలిస్తే పేదల ఇళ్లల్లో వెలుగుండదు, పళ్లల్లో మెతుకుండదు. ఇప్పుడు ఏపీ ఎన్నికల వేళ సామాన్య ప్రజల మెదళ్లలో మెదులుతున్న ప్రశ్నలివి. ఓటరులారా, విజ్ఞతతో ఆలోచించండి. పొరపాటున కూడా పొరపాటు చేయకండి. తెలుగుదేశానికి ఓటేయకండి. ఏదో కలలో ఉండి మన కర్మ కొద్దీ తెలుగుదేశం గెలిచిందనుకోండి, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుంది. పేదల ఇళ్లల్లో వెలుగుండదు, వారి కంచంలో మెతుకుండదు. ఆయనకు మట్టి అన్నా మట్టితో సంబంధం ఉండే వ్యవసాయం, ఇతర గ్రామీణ వృత్తులన్నా అసహ్యం. అందుకే ఆయన పాలనలో వ్యవసాయం కునారిల్లుతుంది. ఉచిత విద్యుత్ వంటివి కూడా ఆయనకు ఇష్టం ఉండదు. పేదలకు ఆర్థిక సాయం చేయడం కూడా దండగా అనేది ఆయన అభిప్రాయం. పేదలకు కడుపు నిండా అన్నం పెట్టడాన్ని సైతం ఆయన అంగీకరించరు. అందుకే పేదల ఖాతాలోకి పడాల్సిన ఆసరా, ఇతర పథకాలను కోర్టులో పిటిషన్లు వేసి ఆపించారు. కోర్టు తీర్పు ఇచ్చి పేద అక్కా చెల్లెళ్ల ఖాతాలోకి డబ్బులు పడతాయి అనగానే మళ్లీ పిటిషన్ వేసి ఆపించారు. అలాంటి కర్కసుడు చంద్రబాబు గెలిస్తే పేదలకు నిలువ నీడ ఉండదు. అన్నీ తన వాళ్లకు దోచిపెట్టడం తప్ప ఇంకేం ఉండదు. ఎవరికి ఏమీ ఇవ్వక్కర్లేదు అనేది ఆయన పాలసీ. కేవలం కార్పొరేట్ వ్యవస్థలను మాత్రమే పెంచి పోషించడం, దోచుకోవడం, సింగపూర్లో దాచుకోవడం ఆయనకు తెలిసిన విద్య. పోనీ ఇన్నాళ్ల పాలనలో ఆయన ఏ ఒక్క పేద వర్గాన్ని, శ్రమజీవులు కానీ ఆదుకున్న చరిత్ర ఉందా? ఆయనకు పేదలు అన్నా కష్టజీవులంటే అసహ్యం. అందుకే మళ్లీ ఆలోచించండి. రాక్షస సంహారం జరగాలి. మళ్లీ జగనన్న సారథ్యంలో మనమంతా సంబరాలు జరుపుకోవాలి.